ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
తరతరాలుగా అనుభవిస్తున్న భూమిని రెవెన్యూ అధికారులు మాజీ సైనిక ఉద్యోగికి ఇచ్చారని జిల్లా అధికారులు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని సీతారాంపురం మండలము పబ్బులేటిపల్లి గోనివారిపల్లికి చెందిన గ్రామస్తులు తెలిపారు. సోమవారం నెల్లూరులోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ద్వారా తెలిపారు. సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పబ్బులేటిపల్లి గ్రామంలో సర్వే నెంబరు నూట నలభై ఆరు భిన్నంలో పదకొండు ఎకరాల ఇరవై సెంట్లు భూమి భూమి ఉందన్నారు. చింతలపూడి వెంకటయ్య నారి బాలనాగయ్య తెల్లగొర్రెల కాసయ్య అనువారి పేరుతో అప్పటి రెవెన్యూ అధికారులు పాసుబుక్ కూడా ఇచ్చారన్నారు. అప్పటి నుండి భూములను ఆ భూములను సాగు చేసుకుంటున్నామన్నారు. ఇప్పటికే అనేకసార్లు రెవెన్యూ అధికారులకు తేలినా న్యాయం చేయలేదన్నారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చర్యలు తీసుకుని మా భూమిని మాకు వచ్చే విధంగా న్యాయం చేయాలని తెలిపారు. జిల్లా అధికారులు విచారణ జరిపి మా భూమిని మాకు వచ్చే విధంగా న్యాయం చేయాలని తెలిపారు.
సీతారాంపురం మండలంలోని పబ్లేట్పల్లి పంచాయతీలోని గోనవరపల్లి అనే గ్రామంలో మా మేము నలభై యాభై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నటువంటి ఒక భూమిని ఈరోజు మా యొక్క ఇన్ఫర్మేషన్, ఈ గ్రామ స్థాయిలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక ఎక్స్ ఆర్మీకి ఆ భూమిని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క సమస్య పట్ల ఎంఆర్ఓ గారికి ఆ వినతిని వినతి పత్రాన్ని అందించాము. అలాగే గౌరవనీయులైన ఉదయగిరి శాసనసభ్యుడైన ఎమ్మెల్యే గారికి కూడా మా వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఆ యొక్క ఆ ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో అలాగే ఈ జాయింట్ కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రం అందించడం జరిగింది. కాబట్టి మా యొక్క భూమిని మాకు తిరిగి అందించాల్సిందిగా ఈ యొక్క జిల్లా కలెక్టర్ని గారిని కోరుకు కోరుకుంటున్నాము. నా పేరు తిరుపతయ్య. ఈ యొక్క బాధ్యులుగా ఉన్న భూమిలో చింతలపూడి చెన్నయ్య, నాల్ని బాలనాగయ్య, అలాగే తెల్లగొర్ల పెదకాశయ్య, అలాగే చింతలపూడి కేశాలయ్య, ఈ నాలుగు నలుగురు యొక్క భూమిని ఇక్కడ మాకు ఏరియా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీనివల్ల మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నలభై ఐదు ఏళ్ళ నుంచి మేము చేసుకుంటున్నాము. ఇవాళ వేరే వాళ్ళకు వాళ్ళు వాళ్ళు వచ్చిర్రు మా తోటలోకి అడ్డము.
ఎవరమ్మా, ఎవరు వచ్చారు?
సున్నపు రంగయ్య.
ఆయన ఏం చేస్తాడు?
ఆయన ఆర్మీ అని మాకు తెలియకుండానే ఆయన తీసుకున్నాడు అని చెప్పి అందుకు మేము ఇప్పుడు ఎమ్మెల్యేలు కలెక్టర్ని కోరుతున్నాం.
ఎంఆర్ఓతో మాట్లాడితే ఏమన్నాడు?
ఆయన ఏం చెప్పలేదు, ఇక్కడికి పొమ్మన్నారు.